హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ గోరుచిక్కుడు మసాలా కూర. చాలా టేస్టీగా ఉంటుంది. గోరుచిక్కుడు అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి, వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినడానికైనా, లేదంటే ఏదైనా మసాలా రైస్లోకి నలుచుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఈ కూరలోకి ఈ పొడిని మనం తయారు చేసుకుందాం. ఈ పొడి వేయడం వల్లనే కూర టేస్టు చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి చిన్న కప్పు వేయించిన వేరుశెనగ గుళ్ళు, ఒక 4 వెల్లుల్లి, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అరకప్పు వరకు కారం, ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పొడి ఈ కూరకి మంచి రుచినిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడితోటి చాలా రకాల కూరల్ని మనం తయారు చేసుకోవచ్చు. గోరుచిక్కుళ్ళని మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ప్యాన్లోనే చేస్తున్నాను. మీరు కుక్కర్లో చేసినట్లయితే కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు ఇంకా కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మొదటే సాల్ట్ వేయకుండా కొద్దిగా గోరుచిక్కుడుకి సరిపడే విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోరుచిక్కుళ్ళని విడిగా ఫ్రై చేయడం వలన కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరికొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్రని వేసుకుని పోపు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని కొద్దిగా కరివేపాకు, పొడవుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం వేయించిన గోరుచిక్కుళ్ళను కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా ఈ కూరని మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పొడి సిద్ధం చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కూర ఉడకడానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. కూరకి సరిపడా వాటర్ వేసుకుని రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుంటూ కూరని బాగా ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో చేసినట్లయితే పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. విడిగా ఉడికిస్తే కొద్దిగా సమయం పడుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని తక్కువ మంట మీద బాగా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు మసాలా కూర మీకు నచ్చినట్లు అనిపిస్తే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.